రాబో ఎన్నికల్లో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ శ్రేణులు కృషి చేస్తున్నాయి. ఇంతవరకు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరిగినాయి. పదిహేడు సార్లకు గాను పదమూడు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దీన్ని బట్టి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అనేది స్పష్టమవుతా ఉంది. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అంతా కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. ఏ అభివృద్ధి కార్యక్రమం తీసుకున్నా అది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. పైడిపాలెం రిజర్వాయర్ కానీ, లింగాల కుడికాలువ కానీ, గండికోట చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎత్తిపోతల పథకం కానీ, జేఎన్టీయూ కానీ, ఇడుపులపాయలో ట్రిపుల్ IT కానీ, అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, శిల్పారామం, పులివెందుల చుట్టూ రింగు రోడ్లు, భూగర్భ డ్రైనేజ్, పులివెందుల కడప నాలుగు వరుసల రహదారి, నియోజకవర్గంలో అతి ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే జరిగాయి. కాంగ్రెస్ పాలనలో రైతులు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. రైతులకు గిట్టుబాటు ధర లభించేది, బిందు సేద్యం చాలా సులభంగా వాళ్ళ రైతులకు అందేది, పంటల బీమా కానీ, ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కానీ సకాలంలో రైతులకు అందేటి, రైతులు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. డ్రిప్ ఇరిగేషన్ దాదాపు నియోజకవర్గంలో అమలే కావడం లేదు. రైతులకు గిట్టుబాటు ధర లభించడం లేదు. పంటల బీమా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ రైతులకు అందడం లేదు. ఇక నియోజకవర్గం అసాంఘిక శక్తుల అడ్డాగా తయారైంది. మద్యం, బెట్టింగు, క్రికెట్ బెట్టింగు, జూదం విచ్చలవిడిగా సాగుతున్నాయి. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఐదేళ్లైతే ఆయన సొంత చిన్నాన్న పులివెందుల పట్టణంలో ఆయన ఇంట్లో హత్య కావించబడితే ఐదేళ్లైంది, అతిగతి లేదు. కాబట్టి ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితి నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పులివెందుల నియోజకవర్గంలో గెలిస్తేనే ఈ నియోజకవర్గంలో గతంలో జరిగిన అభివృద్ధి కంటిన్యూ కావాలన్నా, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. ఆ కోణంలో ఆలోచించవలసిందిగా విఘ్నులైన పులివెందుల నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.